వాక్యం అంటుంది, పట్టణాన్ని పట్టుకున్న వాని కంటే తన మనస్సును జయించగలిగిన వాడు అసలు సిసలు నిజమైన జయవీరుడు. మీలో కొంతమంది వినుండొచ్చు, మన తెలుగు రాష్ట్రాలలో పేరుగాంచిన ఓ టీవీ మీడియాలో అద్భుతమైన యాంకర్గా పేరుగణించి ఓ రకంగా ఆ తల్లి పేరు తెలుగు వారికి తెలియదు అని అంటే అతిశయోక్తి కాదేమో. అంత గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఆ తల్లి ఏడంతస్తుల భవంతెక్కి అక్కడి నుంచి దూకి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది. 35 సంవత్సరాల వయసు కలిగిన తల్లి. సూసైడ్ నోట్ ఏమి రాసిందో తెలుసా? నా మనసే నా శత్రువు. ఎన్నిటినో గెలిచా, చదువులో గెలిచా, ఉద్యోగంలో గెలిచా, ఈ ఉద్యోగ స్థలంలో ఉన్న కాంపిటీషన్ గెలిచా, ఇవన్నీ గెలవగలిగే కానీ నా మనస్సు నేను గెలవలేకపోతున్నాను. జస్ట్ నాలుగే నాలుగు అక్షరాలు సూసైడ్ నోట్లో రాసిన మాట ఏంటంటే, నా మనసు నాకు శత్రువైంది, మనస్సును గెలవలేకపోతున్నాను. దైవజనమా, క్రైస్తవ జీవితంలో నిజమైన గెలుపు నిన్ను నువ్వు గెలుచుకోగలిగితే, నీలో ఉన్న పాపాన్ని, అపవిత్రతను, చెడును చంపి వాటన్నిటినీ సిలువేసి నీలో క్రీస్తు సారూప్యము కలిగేటట్లుగా ఈ భూమి మీద నువ్వు బ్రతకగలిగితే నిన్ను మించిన విజేత భూమి మీద మరి ఎవరూ ఉండరు. ఇలాంటి గెలుపు దేవుడు మనకిచ్చునుగాక.